ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూలై 12వ తేదీ శనివారం నాడు మధ్యాహ్నం 1 గంట తర్వాత తులారాశి వారు జరిగే తెలిస్తే షాక్ అవుతారు. మరి ఇంతకీ జూలై 12వ తేదీ శనివారం నాడు మధ్యాహ్నం 1 గంట తర్వాత తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఎందుకు మీరు షాక్ అయ్యేటటువంటి వార్తను వినబోతున్నారు, అదేవిధంగా తులారాశి వారు రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి మార్పులను చూడబోతున్నారు, జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు,
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదురి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అంటే ప్రతికూలంగా ప్రతిఫలాలు అనేవి రాబోతున్నాయి లేదంటే అనుకూలంగా ప్రతిఫలాలు రాబోతున్నాయా, అదేవిధంగా మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, అసలు గోచరపరంగా ఎటువంటి సూచనలు మీకు రాబోతూ ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడికి స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. ఈ యొక్క జూలై మాసంలో మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఏ విధంగా అంటే ప్రతి ఒక్క గ్రహం కూడా మీకు అనుకూలమైన ప్రతిఫలాలను ఇవ్వబోతూ ఉన్నాయండి. గోచరపరంగా మీకు చక్కటి అనుకూలమైనటువంటి వార్తలు రాబోతూ ఉన్నాయి. జూలై మాసంలో గ్రహాలు మీకు ఏ విధంగా అంటే వాటి యొక్క సంచారం కారణంగా మీకు శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయండి. బుధ సంచారం కారణంగా తులారాశి వారికి కలిసి వస్తుంది, మీకు ఆర్థిక పరంగా లాభదాయకంగా ఉంటుంది. బుధ సంచారం తులారాశి వారి అదృష్టాన్ని మరింత ప్రకాశవంతంగా చేస్తుంది, వీరికి ప్రయోజనాలు చేకూరుస్తుంది. తులారాశి వారికి ధార్మిక కార్యక్రమాల పట్ల ఇంట్రెస్ట్ అనేది ఈ సమయంలో ఉన్న పళంగా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఈ సమయంలో మీరు భూముల రేట్లు పెరగటం వల్ల ధనవంతులు అవుతారు, కోటీశ్వర్లు అవుతారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ ఏర్పడుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైన పెట్టుబడులు పెడుతుండడంతో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేర్లు అయినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండడంతో భూముల ధరకు రెక్కలు వస్తాయి. దాంతో సామాన్యుడు సైతం కోటీశ్వరుడు అవుతాడండి. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది, లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తుంది. ఇన్నాళ్ళు మీరు పడ్డ శ్రమకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతిఫలం లభించబోతుంది. కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎంతో లాభాలను మీరు చూడబోతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని చెప్పాలి. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. అవునండి, ఇవన్నీ ఏ విధంగా ఎప్పటి నుంచి జరగబోతున్నాయంటే జూలై 12 తేదీ నుంచి జరగబోతున్నాయి. అవునండి, జూలై 12 తేదీ శనివారం మధ్యాహ్నం 1 గంట తర్వాత మీ జీవితంలో అనుకోని మార్పులు చూసి మీరే షాక్ అయిపోతారనమాట.
అది ఏ విధంగా అంటే మీరు ఈ సమయంలో కనీ విని ఎరుగని అదృష్టాన్ని మీ సొంతం చేసుకోబోతున్నారు. మీ యొక్క అదృష్టం అనేది ఈ సమయంలో మీ సొంతం కాబోతుంది. మీరు కలలో కూడా ఉంచని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ యొక్క దశ అనేది చాలా అంటే చాలా అదృష్టవంతంగా తిరగబోతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా జూలై 12వ తేదీ నుంచి శనివారం నుంచి చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారిపోతుంది. మీకు ఇక నుంచి డబ్బుకి సంబంధించి ఉన్నటువంటి అన్ని సమస్యలన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి, పరిష్కారం అయిపోతాయి. పెళ్ళి కాని వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. పెళ్ళైన వారి జీవితంలో ఆనందం అనేది ఏర్పడుతుంది. భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యమైన జీవితాన్ని లీడ్ చేస్తారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. లైఫ్లో ఊహించని స్థాయిలో సంతోషాన్ని అనుభవిస్తారు. మీరు వేసే ప్రతి స్టెప్లోనూ కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా అడుగుపెట్టిన ప్రతి రంగంలో కూడా విజయాలు సాధిస్తారు. అనేక ప్రయోజనాలు పొందుకుంటారు. మీకు తిరుగులేదని చెప్పుకోవచ్చు. ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. ప్రేమలో ఉన్న వారికి ఇబ్బందులన్నీ తొలగిపోయి పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్న వారికి ఈ సమయంలో ఆ యొక్క ప్రేమికులు కలిసి వస్తుంది. ఎందుకంటే మీ ప్రేమలో పెళ్లి చేసుకోవాలనేటువంటి సంకల్పం అనేది ఉంది కాబట్టి ఈ సమయంలో మీరు ఏ విధంగా ఎదగాలి, ఏ విధంగా ఎదిగితే మీకు రాబోయే రోజుల్లో తల్లిదండ్రుల సపోర్ట్ లభిస్తుంది, ఏ విధంగా మీకు ప్రేమను పెద్దలు యాక్సెప్ట్ చేస్తారు, ఇన్ని రకాలుగా ఆలోచించి మీరు ఇక జాబ్ చేసే వ్యక్తులు కూడా పెట్టుబడులు పెట్టి వ్యాపారం వైపుగా మీ యొక్క పయనాన్ని సాగిస్తారు. ఇది మీకు చాలా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు ఏవైతే ఉంటాయో అవి మీకు భవిష్యత్తులో మంచి లాభాలను అందిస్తాయి. ఉద్యోగాలు ఉన్న వారికి కూడా పదోన్నతులు వస్తాయి. శనిగ్రహం వెండి పాదాలతో కదులుతుండడం మీకు బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి కనిపిస్తూ ఉంది. ఊహించని ధన లాభాలు, స్థిరమైన ఆదాయం మరియు సంపద పెరిగే అవకాశాలు ఉంటాయి. చేపట్టిన పనులు విజయం సాధించడం, అడ్డంకులు తొలగిపోవడం వంటి అనుకూల ఫలితాలు కలుగుతాయి. గౌరవం, గుర్తింపు వస్తాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు thularasi వారు. ప్రజల నుంచి గౌరవాన్ని అందుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇటువంటివి వచ్చే లాభం అనేక రకాలైనటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి మరియు వ్యాపారం విస్తరించే సూచనలు ఉంటాయి. మీరు సాధారణంగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. కుటుంబంలో సంతోషం, సామరస్యం నెలకొంటుంది. అయితే ఈ యొక్క యోగం పూర్తి ప్రభావం జాతకంలోని ఇతర గ్రహాల స్థానాలు మరియు దశలపై కూడా ఆధారపడి ఉంటుంది. కుజుడు మరియు చంద్రుడు ఏ భావంలో ఉన్నారు, ఇతర అంటే మనం చెప్పుకున్న కొన్ని గ్రహాలు మాత్రమే కాకుండా మిగిలిన ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనే విషయాలు కూడా ముఖ్యమైనవిగా చెప్పుకోవచ్చు. మీకు శని గ్రహం, బుధ గ్రహం మాత్రమే కాకుండా మిగిలిన రాహువు, ప్రతి ఒక్క గ్రహం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు వారి యొక్క గ్రహాల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దీనివల్ల మీకు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా జరిగిపోతుంటాయి.
ఇక గురుడు, సూర్యుడు ఈ రాశి వారికి అనుకూల స్థానాలు ఉండటం వల్ల ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులంతా శాంతిగా ఉంటారు. కెరీర్ పరంగా మంచి లాభాలు రాబోతున్నాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగంలో చేసేవారికి మంచి ప్రయోజనాలు ఉంటాయి. వేతనాలు పెరుగుతాయి. చాలా ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా తయారవుతారు. శక్తివంతంగా మారుతారు. పవర్ఫుల్ వ్యక్తిగా మీ జీవితంలో మీరు ఎన్నో రకాలుగా గొప్ప గొప్ప విజయాలను సాధిస్తారు. మీరు ఏ పని చేపట్టినా కూడా దానిలో వేగం పుంజుకుంటుంది. గతంలో మధ్యలో నిలిచిపోయిన పనులు సైతం విజయవంతంగా పూర్తయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్న వ్యక్తులకు సానుకూల మార్పులు గోచరిస్తున్నాయి. మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుంచి ప్రశంసలను పొందుకుంటారు. కొందరు ఉద్యోగంలో పదోన్నతి లేదా మంచి మంచి మార్పులను ఆశించవచ్చు. వ్యాపారస్తులకు ఇది లాభదాయకమైన గుర్తింపుగా మీకు రాబోతూ ఉంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు thularasi వారు. పాత బకాయిలు వసూలవుతుంటాయి. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ఊహించని ధనలాభాలు ఉండే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం పట్ల ఎటువంటి ఆందోళన అవసరం లేదండి, కుదుటపడుతుంది. ఉత్సాహంగా తయారవుతారు. అయితే అధిక శ్రమ వల్ల కొద్దిపాటి అలసట రావచ్చు. కుటుంబంలో ఆనందం, సుఖశాంతులు నెలకొంటాయి. బంధువులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం ఆలోచించి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిదండి. ఇక తొందరపాటు నిర్ణయాలు నష్టం కలిగించవచ్చు కాబట్టి కోపాన్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక అశ్విని నక్షత్రంలో బుధుడి సంచారం కారణంగా ఈ సమయంలో thularasi వ్యక్తుల యొక్క తలరాత పూర్తిగా మారబోతుంది. ఆర్థికంగా అనేక లాభాలు పొందబోతున్నారు. వ్యాపారస్తులకు ఈ సమయం ఒక వరం లాంటిదని చెప్పుకోవచ్చు. భారీ లాభాలతో ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరించడం జరుగుతుంది. ఇకపోతే కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెట్టడం ఇలాంటివి చేస్తుంటారు. ఉద్యోగస్తులకు ఇది అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా ఇది అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. మీ కెరీర్ పరంగా అనేక మార్పులు చోటు చేసుకుంటుంది. ఇక మిమ్మల్ని మీరు నిగ్రహించుకుంటే తిరుగులేని జీవితాన్ని మీరు చాలా రకాలుగా పొందుకోబోతున్నారు. బుధ సంచారం thularasi వారికి చాలా ప్రయోజనాలు చేకూరుస్తుంది. ఎంతో కాలంగా వసూలు కాని మొండి బాకీలు సైతం వసూలు అవుతాయి. ఇక కుటుంబపరమైన ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. సో అదేవిధంగా బుధ సంచారం కారణంగా thularasi వారికి లబ్ధి అనేది చేకూరబోతుంది. సో చూసారు కదా thularasi వారు జూలై 12 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.